మేడం, ఇప్పుడు ఒక మనిషి మానసిక సమస్యతో, సైకలాజికల్ ప్రాబ్లంతో బాధపడుతున్నాడు అని గుర్తించడం ఒక అంశం అయితే, గుర్తించిన తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి, ముఖ్యంగా సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక పరువు సమస్యగా, అక్కడికి వెళ్తే పిచ్చి పట్టింది అనుకుంటారు, ఇంకో లేదంటే పెళ్ళి కాదు అంటే మొత్తంగా చాలామంది ఏంటంటే ఒక పరువు సమస్యలాగా ఫీల్ అవుతారు. అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే ఇది భారతదేశంలో మాత్రమే చాలా ఎక్కువగా ఉంటుంది. వేరే దేశాల్లో ఇంతగా ఆలోచించరు. నార్మల్గా ఒక సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళడానికి ఒక 2-3 మంత్స్ ముందు నుంచే అపాయింట్మెంట్ తీసుకొని ఉంటారు. కానీ ఇండియాలో ఏంటంటే దీన్ని ఒక పరువు సమస్యగా చూస్తారు. క్లినిక్ బయట, అంటే ఒక సైకాట్రిస్ట్ క్లినిక్ బయట కానీ హాస్పిటల్ బయట కానీ ఉంటే ఎవరన్నా చూస్తే వాళ్ళు ఏమనుకుంటారో అన్న భయానికి ఒకవేళ సమస్య ఉన్నా కానీ వెళ్ళి చూపించుకోరు. పిచ్చోడు అంటారు, ఈ ట్యాగ్ మా మీద పడిపోతుంది, అది ఏ కారణంగా వెళ్ళినా కూడా అదే పేరు వస్తుంది అన్న భయానికి వాళ్ళు వెళ్ళరు.
ఒక వ్యక్తికి మానసిక పరమైన సమస్యలు ఉన్నాయని ఎలాంటి లక్షణాలతో గుర్తించవచ్చు అంటారు?
మానసిక సమస్యలు అంటే సింపుల్గా చెప్పాలి అంటే మన బ్రెయిన్ ఏదైతే మనతో చేయిస్తుందో, మనం బ్రెయిన్ యూజ్ చేసి ఏవేవి చేస్తామో దాంట్లో ఏ డిస్టర్బెన్స్ వచ్చినా అది మెంటల్ డిజార్డర్ కిందే లెక్క. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కువగా బాధపడుతున్నాం, లేదా ఎక్కువగా సంతోషపడుతున్నాం, ఎక్కువగా కోపం వస్తుంది, లేకపోతే ఎవ్వరు లేకపోయినా చెవులో ఏదో మాటలు వినిపిస్తున్నాయి, లేదా ఎక్కడ ఎవరు లేకపోయినా కానీ మనుషులు కనిపిస్తున్నారు అనడం. మనుషులే కాదు, మామూలుగా మనం మనతోనే ఉంటారు, ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్తుంది అని అంటారు. సో అలాంటివి జరగడము, వ్యసనాలకి బానిస అవ్వడము, లేకపోతే చేసిందే మళ్ళీ మళ్ళీ చేయడము, లేకపోతే సంబంధం లేకుండా మాట్లాడడము, ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడము, అతిగా ఆవేశపడడము, చిన్నదానికి ఇంట్లో వాళ్ళు మామూలుగా ఏం చెప్పినా కానీ దాన్ని కోపగించుకోవడము, ఏ పని చెయ్యలేకపోవడము, జాబ్ కానీ ఇంట్లో పని కానీ వాళ్ళ సొంత పనులు కూడా చేసుకోలేకపోవడము, లేకపోతే చదువులో వెనుకబడము, ఏవి అర్థం కాకపోవడము, ఇలాంటివన్నీ మానసికంగా సమస్యలే.
మేడం, ఇప్పుడు ఈ సోషల్ మీడియా చాలామంది కపుల్ అంటే వాళ్ళ వాళ్ళ సంసార జీవితంలో చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. అదేవిధంగా సంసార జీవితాన్ని సోషల్ మీడియా ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది?
ఒకప్పటి కాలంలో ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉండేవండి. దానివల్ల వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవ్వకుండా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఉన్న సినారియో చాలా డిఫరెంట్ దానికి. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో ఉంటున్నారు. అండ్ దానివల్ల ఒకవేళ హస్బెండ్ ఇంట్లో లేకపోవడం కానీ, ఊరెళ్ళడము, జాబ్ పరంగా ఎక్కడైనా వెళ్ళాల్సి రావడం వల్ల భార్యలు ఒంటరిగా ఫీల్ అవ్వడము, దానికి ఈజీగా వాళ్ళు డైవర్ట్ అవ్వడానికి ఫోన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇన్స్టాగ్రామ్ కానీ రీల్స్ కానీ చూడడము, మేము అలాగే ఉండాలని కోరుకోవడము, మాకు ఇలాంటి లైఫే కావాలనుకోవడము, మేము కూడా ఇలాగే వెకేషన్లోకి వెళ్ళాలి, ఇలాగే తయారవ్వాలి, ఇలాగే బట్టలు వేసుకోవాలి అనుకోవడము, ఒక ఫ్యాంటసీ వరల్డ్ వాళ్ళ చుట్టూ వాళ్ళు క్రియేట్ చేసుకోవడం మొదలు పెడుతున్నారు. దీనివల్ల హస్బెండ్తోని గొడవ పడ్డము, ఇలాగే నన్ను తీసుకెళ్ళు, ఇలాంటి బట్టలు నాకు కొనించు అని గొడవ పడ్డము, ఇది హస్బెండ్ ఆర్థిక సమస్య వల్ల లేకపోతే ఆయన టైమింగ్ వల్లనో కుదరకపోవడము, అదొక పెద్ద గొడవ అవుతుంది. ఆ గొడవ చిన్నది పోతూ పోతూ పెద్దగా అవ్వడము, ఈ హస్బెండ్ నన్ను సాటిస్ఫై చెయ్యట్లేదు, నా లైఫ్ని నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను అనే ఆలోచనలు, ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
టీనేజ్ అమ్మాయిల్లో ఎక్కువగా ఎలాంటి సమస్యలు వస్తున్నాయి? అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించిన ఏ కేసులతో మీ దగ్గరికి వస్తున్నారు, ఎలాంటి సమస్యలతో వస్తున్నారు?
మహిళలకి సంబంధించి యూజువల్గా అయితే డిప్రెషన్, యాంగ్జైటీ, PTSD అంటారు, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్. అంటే జీవితంలో ఎప్పుడైనా వాళ్ళు లైఫ్ టైంలో ఏదైనా అనుకోని సంఘటన జరగడం, మహిళలు అంటున్నారు కాబట్టి రేప్ కేసెస్ కానీ, సెక్షువల్ అబ్యూస్ కానీ, ఫిజికల్ అబ్యూస్ కానీ, లేకపోతే మాటలతోని కానీ ఏమైనా అనడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడం లాంటిది, లేకపోతే ఏదైనా దొంగతనము అట్లాంటిది ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు సడన్గా అలాంటిది ఒకటి ఫేస్ చేసినప్పుడు లైఫ్ టైంలో మళ్ళీ దాని తర్వాత కూడా అవి మళ్ళీ మళ్ళీ అది గుర్తుకు చేసుకోవడము, మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించడము, మళ్ళీ మళ్ళీ అదే ఫేజ్లో ఉన్నట్టుగా వాళ్ళు ఊహించుకోవడము, అదే సిచ్యువేషన్లో మళ్ళీ ఆ మూమెంట్ వాళ్ళు రీలివింగ్ అంటారు దాన్ని. సో మళ్ళీ అదే జరుగుతున్నట్టుగా ఊహించుకోవడము.
మేడం, అసలు ఎందుకు అంటే ఒక లైఫ్కి వచ్చిన తర్వాత చాలా కంఫర్ట్గా, హ్యాపీగా సంసారము, భార్యాభర్తలు బాగుంటారు. మళ్ళీ గతంలో ఎప్పుడో బాల్యంలోనో ఎప్పుడో చైల్డ్హుడ్ డేస్లో జరిగిన వాళ్ళకి అట్లాంటి సంఘటనలు ఎందుకు గుర్తుకొస్తుంటాయి, ఎందుకు వాటితో ఇబ్బంది పడుతుంటారు?
బేసికలీ మనం అనుకునేది ఏంటంటే వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, మీరు ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు అని అడుగుతాం. ఇప్పుడు ఎప్పుడో జరిగింది కదా, నీకు ఎందుకు మళ్ళీ అది గుర్తొస్తుంది? వాళ్ళు కావాలని గుర్తు చేసుకోరండి, గుర్తొస్తాయి. మామూలుగా చిన్నప్పుడు జరిగినాయి, ఒక ఫ్రెండ్ని గుర్తు చేసుకున్నాం అనుకోండి, వాళ్ళతో ఏం జరిగింది అనేది గుర్తొస్తుంది. అట్లనే మనము ఒక సిచ్యువేషన్లో వచ్చినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైక్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా, ఒక్కసారి ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత మళ్ళీ బైక్ మీద కూర్చున్నప్పుడు భయం వేస్తుంది.
అలాగే అదే సిచ్యువేషన్లోకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఒక రేప్ అయ్యింది అనుకోండి, వాళ్ళు మళ్ళీ ఇంకో మనిషి ఒక మేల్తో మాట్లాడాలి అంటే భయం వేస్తుంది, ఎక్కడ మళ్ళీ అదే జరుగుతుందేమో అని. సో ఆ ఈవెంట్స్ మళ్ళీ అవుతాయేమో అన్న భయము, మళ్ళీ జరగకుండా మనం వాటి నుంచి దూరంగా ఉండాలి, మనల్ని మనం కాపాడుకోవాలన్న భయంతో వాళ్ళు మళ్ళీ మళ్ళీ దాని గురించే ఆలోచించడం, అది యూజువల్గా వాళ్ళకి కావాలని చేయకపోయినా అది వాళ్ళకి జరుగుతూ ఉంటుంది.
ఇందాక మీరు చెప్పినవేమో మహిళలకు సంబంధించిన సమస్యలు అంటున్నారు. టీనేజ్ అమ్మాయిల్లో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి?
యూజువల్గా టీనేజ్ అమ్మాయిలు అంటే ఆ ఏజ్ ఎలాంటిది అంటే, మనం ఇంట్లో గారాబంగా మమ్మీ, డాడీ, తమ్ముడు, అన్నయ్య ఒక ఫ్యామిలీలో పెరిగి ఫస్ట్ టైం రియల్ వరల్డ్లోకి అడుగుపెట్టే ఏజ్ టీనేజ్ అంటే. సో బయట ప్రపంచం ఇంకోలా ఉంటుంది. స్కూల్ నుంచి కాలేజ్, కాలేజ్ నుంచి జాబ్, ఇవన్నీ వెళ్ళే ఏజ్ అది. So teenage is a transition between చిన్నపిల్లల నుంచి అడల్ట్స్కి వెళ్ళే ఆ ట్రాన్సిషన్ అది. So lot of hormonal changes ఉంటాయి ఆ టైంలో. డిఫరెంట్ వరల్డ్ మనం చూస్తూ ఉంటాం. మానసికంగా కూడా శారీరకంగా కూడా చాలా ఎదుగుదల వచ్చే ఏజ్ అది. సో వాళ్ళకి అదొక షాక్ లాగా ఉంటుంది. అంటే ఈ వరల్డ్ అర్థం కాదు, ఇన్ని రోజులు ఒకలాగుంది, పేరెంట్స్ ఒకలా ఉన్నారు, వీళ్ళేంటి వేరే ఇంకోలా ఉన్నారు అనే కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఆ ఏజ్లో చాలా జబ్బులు రావడం మనం గమనించవచ్చు. సో ఒకటి డిప్రెషన్ లాగా. ఇప్పుడు ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం 100 మందిలో నియర్లీ 30 గర్ల్స్ డిప్రెషన్లో ఉన్నట్టు తేలింది. అదే మగవాళ్ళని చూస్తే 11.5% మాత్రమే డిప్రెషన్లోకి వెళ్ళినట్టుగా ఉంది. అంటే దానికి అర్థం ఒక్క మహిళ చిన్నతనం నుంచి అడల్ట్లోకి, అడాలసెంట్లోకి వచ్చే ఆ ఏజ్లో she is going into depression. దానికి కారణాలు ఎన్నో అవ్వచ్చు. అలాంటిదే యాంగ్జైటీ, వరల్డ్ అర్థం కాకపోవడము, బయట ప్రపంచం ఏంటో, ఎందుకు ఇలా ఉన్నారో తెలియకపోవడము, నేనేం చేయాలి, వీళ్ళెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కాకపోవడం. చిన్నప్పుడు ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే డాడీయో అన్నయ్యో తమ్ముడో తోడొచ్చి ఎక్కడికో తీసుకెళ్తారు. అదే ఒకసారి టీనేజ్లోకి వచ్చాక వాళ్ళే కాలేజ్కి వెళ్ళాలి, వాళ్ళే లైఫ్ చూడాలి. సో అవన్నీ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. సో యాంగ్జైటీ ఉంటుంది.
అట్లాంటప్పుడు మీ దగ్గరికి అంటే ట్రీట్మెంట్ కోసం వస్తారా?
నార్మల్ అని వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇది నార్మల్గానే చూస్తారు.
మేడం, మీరు ఇప్పుడు మీరు అన్నట్టు చైల్డ్హుడ్ నుంచి అడోలసెన్స్ ఏజ్ వచ్చే వరకు చాలా కన్ఫ్యూజన్స్ వస్తాయి. స్కూల్ నుంచి కాలేజీకి వచ్చేటప్పుడు కాలేజీలోకి వచ్చే వాతావరణాన్ని, అంటే అబ్బాయిలు, అమ్మాయిలు, ఇంకా పెద్దవాళ్ళు, వాళ్ళందరినీ ఎట్లా ఫేస్ చేయాలో తెలిసే అవకాశం ఉండదు.
కొన్నిసార్లు వాళ్ళకు తెలియని అంటే సెక్సువల్ అబ్యూస్ కానీ అసాల్ట్ కానీ కొన్ని జరుగుతుంటాయి.
అవును.
అది జరిగినప్పుడు వాళ్ళు ఇంట్లో చెప్పుకునే పరిస్థితి కూడా కొంత ఉండదు. అట్లాంటప్పుడు తల్లిదండ్రులు ఎట్లా అర్థం చేసుకోవాలి, వాళ్ళని ఏ విధంగా అంటే కౌన్సిలింగ్ చేయడం కానీ, అవసరమైతే సైకాట్రిస్ట్ దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలంటారు?
మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా ఈ ఏజ్లో పేరెంట్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎలా ఉంటుందంటే, ఇంట్లో చెప్పుకుంటే వాళ్ళు భయపడతారేమో, వాళ్ళు ఏమన్నా అంటారేమో అన్న భయానికి పిల్లలు చెప్పుకోవడానికి ధైర్యం చేయరు. కానీ పెద్దలు దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి ఏమన్నా సమస్య ఉంటే చెప్పే స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎందుకు అలా ఉన్నారు, ఏమైంది అని అడిగే ఒక స్టెప్ తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు ఏదైనా సమస్య ఉంది అని చెప్తే దానికి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వడం కూడా చేయాలి. వాళ్ళని బెదిరించడం కానీ, భయపెట్టడం కానీ, లేకపోతే స్కూల్ కానీ కాలేజ్ కానీ మాన్పించేయడం కానీ, లేకపోతే వెళ్ళొద్దు, లేకపోతే ఆ దారిలో వెళ్ళకు, లేకపోతే మా డాడీ దింపేసి వస్తాడు, తమ్ముడు దింపేసి వస్తాడు అని చెప్పి వాళ్ళని అదే భయంలో పెంచడం చేయకూడదు. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వాలి, వాళ్ళకి ధైర్యం అనేది మనమే నేర్పించాలి.
అంటే ఆ సమస్యకు పరిష్కరించడం కూడా అవసరమే కదా,
అవసరం అండి. సో అలాంటప్పుడు ఒకవేళ అది చిన్న సమస్య అయి ఉండి కొంచెం భయంగా ఉంటే ఫస్ట్ తల్లిదండ్రులు ధైర్యం చెప్పాలి.
అంటే
మీకంటే బాగా ఎవరు చెప్పలేరు వాళ్ళకి. సో ఫస్ట్ మీరు వాళ్ళకి ధైర్యం చెప్పాలి. తల్లిదండ్రుల ధైర్యం చాలా ఇంపార్టెంట్ పిల్లలకి.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు అదే భయంలో ఉంటున్నారు, స్కూల్కి కానీ కాలేజ్కి కానీ వెళ్ళలేకపోతున్నారు, ఏదో చెప్పుకొని బాధలో ఉంటున్నారు అంటే definitely you should take them to a psychiatrist. వాళ్ళు మాతోని ఎలా చెప్పాలో మేము వాళ్ళని అడిగి వాళ్ళని తెలుసుకొని దానికి అనుగుణంగా మేము ట్రీట్మెంట్ చేస్తాం. ప్రతిసారి దానికి మందులు ఇవ్వమండి. సమ్టైమ్స్ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఎలా చేయాలి, ఎలా ఆ సిచ్యువేషన్ని ఎలా కోప్ చేయాలో నేర్పిస్తుంటాం. మీరు చూసినట్టయితే మామూలుగా డాడీ కొట్టాడనో, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యానో, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను బాధగా ఉన్నాను, నేను ఎవరితో మాట్లాడను, నేను అన్నం తిన్ను అనుకుంటారు. కానీ డాడీ కొట్టినా కానీ మళ్ళీ వెళ్ళి డాడీతో మాట్లాడతారు, ఎగ్జామ్ ఫెయిల్ అయినా కానీ మళ్ళీ వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు. ఇవి చిన్న చిన్న జబ్బులు. మీరు అనుకున్నట్టుగా ఈ జబ్బుల్లాగే అన్ని జబ్బులు psychiatry లో ఉండవు. మానసికంగా కొన్ని ప్రాబ్లమ్స్ చాలా డీప్గా, జెనెటికల్గా, బయోలాజికల్గా వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. సో వాళ్ళు ఫస్ట్ ఒకసారి డాక్టర్కి చూపించుకుంటే వాళ్ళని కౌన్సిలింగ్ కానీ ట్రీట్మెంట్స్, ప్రతిసారి మెడిసిన్సే ఇవ్వాలి అని రూల్ లేదండి. ఒక్కసారి కౌన్సిలింగ్ కూడా సరిపోతుంది, ఒకసారి మెడిసిన్ సరిపోతుంది, ఒకసారి రెండు చేయాల్సి రావచ్చు. సో దాన్ని బట్టి మనము ఆ పేషెంట్ని ఎనలైజ్ చేసి ఎలా ఉంది దాన్ని బట్టి మందులు ఇస్తే మీరు ఏంటంటే మనం మామూలుగా మనం చూస్తాం కదా, కొన్నిసార్లు ఈ సమస్యలు, ఈ ఒత్తిళ్ళు భరించలేక చాలామంది చనిపోతూ ఉంటారు. చాలామంది ఈ రోడ్ మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటారు, మీరు చూసే ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ వరకు మనం రాకుండా ముందే వెళ్ళి ఒకసారి మన ప్రాబ్లం ఏంటి అని మాట్లాడితే అది మనం హీల్ చేయడానికి హెల్ప్ అవుతుంది.